అందరికీ నమస్కారం. నాగ్పూర్లో మత కలహాలు చెలరేగాయి. దీనికి గల కారణం ఏమిటి అనే విషయాల్లోకి ఇప్పుడు వెళ్దాం. దయచేసి ప్రతి ఒక్కరం ఆలోచన చేద్దాం. నిజంగా మనం భారతీయ పౌరులమైతే, మతాలకు అతీతంగా మనం ఆలోచన చేయగలిగితే ఈ వీడియో మీకు నచ్చుతుంది. లేదు మేము మతోన్మాదంతో ఉన్నామంటే ఈ వీడియో మీకు నచ్చదు. అండ్ నేను కూడా ఒక మతోన్మాదిలా మీకు కనిపిస్తాను. That's your problem. ఇక్కడ మనకంటూ ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రను ఎన్నాళ్ళు పక్కకు పెట్టేశాం, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటూ ఉన్నాం, దానికి తగ్గ రియాక్షన్స్ మొదలు పెట్టాం అనేది అండర్లైన్ చేసుకోవాల్సింది. ఎందుకు అంటే ఇప్పుడు ఇదంతా ఈ ఘర్షణ జరగడానికి కారణం ఒక సినిమా అంట, చావా అనే సినిమా. ఒకే ఒక్క సినిమా అంట. ఏంటి ఒక్క సినిమాకే, ఒక సినిమా ద్వారా ఒక నిజం బయటికి తెలిస్తేనే ఇంత భయంకరమైనటువంటి ఘర్షణలు చెలరేగితే ఘర్షణలకు కారణం ఎవరో అవన్నీ కూడా మనం మాట్లాడదాం. మరి ఎన్నో వందల వేల నిజాలు ఇంకా కాలగర్భంలో అలాగే ఉన్నాయే, అవి బయటకు వస్తే ఏంటి సంగతి? ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని గనక పట్టుకుంటే, ఈ సత్యాన్ని పట్టుకుంటే, ఈ మతోన్మాద లేకపోతే ఈ విదేశీ శక్తులు ఏం చేయగలవు? ఇప్పుడైతే రాళ్లతో దాడి చేయగలవు, లేకపోతే ఆయుధాలతో అటాక్ చేయగలవు. కానీ తరువాత తరువాత జనాల్లో మేలుకొలుపు వచ్చిన తర్వాత ఏం చేయగలరు వాళ్ళు ప్రతిఘటిస్తే? దయచేసి ఆలోచన చేయాలి. ఈ నాగ్పూర్ మత కలహాల్లో ఎవరైతే నిందితులు పట్టుబడ్డారో వాళ్ళలో చాలామంది ఆల్మోస్ట్ ఆల్ సగానికి పైగా మన భారతీయులు కారంట. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు. వీళ్ళని ఎవరు ఇంపోర్ట్ చేసుకున్నారు? ఎప్పటి నుంచి వీళ్ళందరినీ మేపుతున్నారు? ఎవరు మేపుతున్నారు? ఇవన్నీ కూడా ఇప్పుడు దర్యాప్తులో తేలనున్నటువంటి విషయాలు. అందరికీ వచ్చినటువంటి నొప్పి ఏంటి అంటే ఔరంగజేబుకు సంబంధించి వ్యతిరేకంగా నినాదాలు చేయటం. ఔరంగజేబు దేశీయుడా? ఔరంగజేబు 40 లక్షల మంది హిందువుల్ని ఊచకోత కోశాడు అని చరిత్ర చెబుతోంది. ఎందుకు ఊచకోత కోశాడు? ఒకటే ఎయిమ్, ఆయన ఒక కింగ్, మరొక కింగ్ మీద పోరాటం చేశాడు అని చెప్పి కొంతమంది ఈ విషయాన్ని, చరిత్రని చాలా నార్మలైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. లైక్ ఆడెవడ సన్నాసి సంజయ్ హెగ్డే, రాజ్దీప్ సర్దేశాయ్ అని ఇంకో సన్నాసి, ప్రకాష్ రాజ్ అని ఇంకో సన్నాసి. వీళ్ళందరినీ సన్నాసులను ఎందుకంటానంటే వీళ్ళు హిందువుల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు. అరే 400 సంవత్సరాల క్రితం జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు మాట్లాడతారేంటి, ఇప్పుడు ప్రశాంతంగానే ఉన్నాం కదా, ఇప్పుడు వచ్చి నొప్పి ఏంటి అంట. 400 అయినా 40 ఏళ్ళైనా ఇన్నాళ్ళు దాచిన నిజం బయటకు వచ్చిన తర్వాత మనసుకి కలిగినటువంటి బాధని వ్యక్తపరచడం కూడా తప్పేనా? ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఇతర మతాల వారి మీదకి ఎవరైనా ఎక్కిపోతున్నారా? తప్పు చేస్తున్నారా? అలాంటి తప్పు చేస్తే తప్పకుండా ఖండించాలి. కేవలం ఇలాంటి ఔరంగజేబు లాంటి లేకపోతే విదేశీ దురాక్రమణదారులను ఎవరైతే ఇప్పటికీ వాళ్ళని హీరోలుగా చిత్రీకరిస్తూ వాళ్ళను నార్మల్గా వాళ్ళు ఏం పెద్ద తప్పు చేయలేదు అన్నట్లుగా పోర్ట్రే చేస్తున్నారో వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడడంలో తప్పే ఉంది. ఈవెన్ ముస్లింలు కూడా దీనిలో జాయిన్ అవ్వాలి. ముస్లింలైనా క్రిస్టియన్లైనా హిందువులైనా అందరూ కూడా భారతీయులు తొట్టతొలిగా. సో వీళ్ళందరూ కూడా ఇలాంటి విదేశీ దురాక్రమణదారులు మనకు చేసినటువంటి అన్యాయానికి ప్రతిఘటనగా ముందుకు పూనుకోవాలి, కలిసి ఉండాలి. ఇంకొకసారి ఇలాంటి విదేశీ శక్తులకు మనం ఎట్టి పరిస్థితుల్లో ఊతమివ్వకూడదు. ఊతమివ్వకూడదు అంటే ఏం చేయాలి? ఐక్యంగా పనిచేయాలి. కానీ ఔరంగజేబు వర్సెస్ శివాజీ మహారాజ్ అని అంటే తప్పకుండా భారతీయులందరూ శివాజీ మహారాజు వెంటే నిలబడతారు, చరిత్ర ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్నప్పుడు. లేదు అటు ఇటు మార్చేస్తాం, సంభాజీ చరిత్రను కొంతమంది క్రిటిసైజ్ చేసి మారుస్తూ ఉన్నారు కదా. అలా సంభాజీని ఏ విధంగా ఔరంగజేబు చంపాడు? సినిమాలో ఇంకొంచెమే చెప్పాడు. 40 రోజుల పాటు నరకయాతన చూపించాడు. కళ్ళు తీసేశాడు, పళ్ళు తీసేశాడు, గోళ్ళు తీసేశాడు, చర్మం ఒలిచేశాడు, ఉప్పు రాశాడు, నాలుక కోసేశాడు, ముక్కలు ముక్కలు చేశాడు, నదిలో పారేశాడు. ఇంత దారుణాతి దారుణానికి ఎందుకు ఒడిగట్టాడు 40 రోజుల పాటు? ఏదో ఒక క్షణంలో అతడికి ప్రాణం మీద ఆశ కలిగి మతం మారుతాడేమో అని. ఇప్పుడు చెప్పండి, ఔరంగజేబు మతోన్మాదా కాదా? వాడు మత కోణంలోనే ఉన్మాదానికి పాల్పడ్డాడా లేదా? కేవలం రాజ్యము, రాజ్యాలకు సంబంధించినటువంటి ఆక్రమణలు వాటి మీద కాదా ఆయన చేసింది? ప్రతి రాజ్యాన్ని ఇస్లామిక్ రాజ్యంగా మార్చాలి అని దండయాత్రలు కొనసాగించాడు. ఈ ప్రాసెస్లో స్వధర్మీయులే, అంటే సంభాజీని చంపించింది ఎవరు, పట్టించింది ఎవరు? స్వధర్మీయులే. ఇప్పటికీ ఈ దేశానికి ధర్మానికి ప్రమాదం ఉన్నది స్వధర్మీయుల వల్లనే. ప్రకాష్ రాజ్ ఎవరు? ఈ రాజ్దీప్ సర్దేశాయ్ ఎవరు? స్వధర్మీయులు కారా? వీళ్ళందరికీ ఈ భావజాలం ఎక్కింది. ఎక్కడంతో పాటుగా వీళ్ళు ఈ విదేశీ శక్తులకు అమ్ముడుపోయి ఆ ఎంగిలి మెతుకులకు బానిసైపోయి ఇలాంటి పిచ్చి రాతలు రాస్తూ హిందువుల్ని ఏమారుస్తూ ఉంటారు. నాగ్పూర్లో మత కలహాలకు ప్రధానమైన కారణము అక్కడికి ఇంపోర్ట్ చేయబడినటువంటి కొంతమంది విదేశీ ముస్లింలు అనేసి మొదటి రిపోర్ట్ వస్తూ ఉంది. ఎంత దారుణం అంటే ఒకసారి మీరు చూడండి, అక్కడ కొన్ని ర్యాలీలు లేకపోతే కొన్ని ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఈ చావా సినిమా రిలీజ్ అయిన తర్వాత అక్కడ వాళ్ళందరూ కూడా సంభాజీ నగర్లో ప్రధానంగా ఔరంగజేబు సమాధి ఉంది, దాన్ని తొలగించాలని చెప్పేసి. ఎందుకంటే అంత క్రూరాతి క్రూరంగా మన వీరుణ్ణి చంపినటువంటి వ్యక్తికి ఒక పెద్ద స్థాయిలో సమాధి, అంత రెస్పెక్టు అనేది మన యొక్క చేతగానితనం ఇది, అవునా కాదా? ముస్లింలు కూడా దీంట్లో జత కలవాలి, భారతీయ ముస్లింలు. ఎస్, ఇప్పుడు ఎలా చెప్పాలి మీకు, ఉదాహరణకు నేపాల్ హిందూ దేశం. నేపాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక హిందూ రాజు, ఒక 400 సంవత్సరాల క్రితం అనుకుందాం, చెప్తున్నా ఒక కట్టుకథ, మన భారతదేశంలో ఉన్నటువంటి హిందూ రాజుల మీద దాడి చేస్తే, లేదా ఇక్కడ ఉన్నటువంటి రాజుల మీద దాడి చేసి దురాక్రమణకు పాల్పడి మొత్తం అంతా కూడా దోచుకుంటే, వాడు కూడా హిందూ రాజే కాబట్టి అని మనం యాక్సెప్ట్ చేస్తామా? చెయ్యం కదా. వాడు విదేశీయుడి కిందకే వస్తాడు, వాడిని మనం ఎండగట్టాలి, వాడు మన మీద చేసేది దురాక్రమణే అనాలి, ఇలా మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ ఔరంగజేబు అంతే, లేదా బాబర్ అయినా అంతే. విదేశీ దురాక్రమణదారులకు వంత పాడతారేంటి? ఇదేం మైండ్ సెట్? ఎవడెక్కిస్తున్నాడు అంత విషాన్ని?
ఔరంగజేబునంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అఫెండ్ ఎందుకు అవుతున్నారు? వాళ్ళకేమైనా మానసపుత్రుల మీరు? నాకు అర్థం కాదు. అరే వాడు మనకి విదేశీ దురాక్రమణదారుడు, చాలామంది భారతీయులను ఊచకోత కోసినవాడు. అలా ఇప్పుడు ఇక్కడ నాగ్పూర్లో మత ఘర్షణలు చెలరేగడానికి ప్రధాన కారణం అక్కడ కొన్ని హిందూ సంస్థలు ర్యాలీలు తీయడం అంట. ఇది ప్రీ ప్లాన్డ్గా జరిగినటువంటి అటాక్ అని చాలా వరకు మనకి ప్రాథమిక సమాచారం ద్వారా తెలుస్తోంది. ఔరంగజేబు దిష్టి బొమ్మను దహనం చేశారు, ఇది కొంతమంది అఫెండ్ అయ్యారంట. ఇలాంటి వాటికి అఫెండ్ అయితే తప్పకుండా అఫెండ్ అయిన వాళ్ళని శిక్షించాలి. ఇంకొకటి, ఇది సరిపోదన్నట్లు ఖురాన్ని కాల్చారు అని చెప్పి వదంతులు క్రియేట్ చేశారంట. ఎవరు క్రియేట్ చేశారు? ఎందుకు క్రియేట్ చేశారు అంటే ఇక్కడ చాలా సెన్సిటివ్ ఇష్యూ అండి. ఒక రీజన్ని ప్రవేశపెట్టి దీని వలన మేము ఇలా మాట్లాడాం, ఇలా చేశాం అనేలాగా గతంలో కూడా జరిగింది. సో ఖురాన్ని ఎవరో కాల్చారు అనేలాగా ముందుగా ఒక నకిలీ వార్తని క్రియేట్ చేసి ఇదిగో దానికి బదులుగా మేము ఇదంతా చేస్తున్నాం అనేలాగా ఒక విజృంభణ, ఒక మూక మొత్తం కూడా దాడి చేయడం జరిగిందంట. ఇక చావా సినిమా ప్రభావం గురించి మాట్లాడేశాం. 33 మంది పోలీసులకు కూడా గాయాలైనాయి, తీవ్ర గాయాలైనాయి. 5 పౌరులకు గాయాలైనాయి. ఇప్పటిదాకా 51 మంది పైన కేసు నమోదు చేశారు. ఒక 100 మంది ఆల్ ఆఫ్ సడన్గా అటాక్ చేసినారంట. వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉన్నాయి. ఇది నేను చెప్తున్న మాటలు కాదు. ఆయుధాలు, పెట్రోలు, కర్రలతో వచ్చారు, పక్కా ఆధారాలు ఉన్నాయంటున్నారు. నాగ్పూర్ డీసీపీ నికేతన్ కదం ఆయన పేరు. తమ వద్ద సీసీటీవీ ఫుటేజీలు అందుబాటులో ఉన్నాయి. ఆయుధాలతో తిరుగుతున్న వారు అందులో కనిపించారు. భారీగా జనం గుమిగూడారు. ఆ తర్వాత రాళ్లదాడి జరిగింది. వాహనాలు ధ్వంసమయ్యాయి. సంబంధించిన ఆధారాలన్నీ ఉన్నాయి. త్వరలోనే బాధ్యులను గుర్తిస్తాం. అలాగే 100 మంది గుంపు సడన్గా వచ్చేసింది. వాళ్ళు పెట్రోలు, కర్రలు పట్టుకుని వచ్చారు. వెనక్కి పంపడానికి ప్రయత్నాలు చేశాం, వారిని ఆపడానికి ప్రయత్నాలు చేశాం. కొందరు వెనక్కి తగ్గారు, కానీ ఒకటి వద్ద గొడ్డలి ఉంది, వాడు ముందుకు వచ్చి దాడి చేశాడు. ఈ డీసీపీకి కూడా గాయమైందట, చేతికి తీవ్రంగా గాయమైంది. అదృష్టవశాత్తు నా బృందంలోని వారెవరికీ గాయాలు కాలేదు. మళ్ళీ వాళ్ళు రాళ్లు రువ్వారు. కొందరు అధికారులు గాయపడ్డారు. హింసాకాండకి పాల్పడిన వారందరినీ గుర్తిస్తామని చెప్పేసి డీసీపీ గారు చెప్తున్నారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే ఏమంటున్నారు తెలుసా? పోలీసులకు సమాచారం అందిస్తే అరగంట దాకా స్పందించలేదు, అంతా అయిపోయాక వచ్చారంట. ఇది కూడా అనుమానించాల్సిన విషయం. పోలీసులు ఎందుకు అక్కడ ఉన్నటువంటి బాధితుల్ని రక్షించలేకపోయారు? ఎవరైతే అటాక్ చేయబడుతున్నారో వాళ్ళ వైపు ఉండాలి కదా. ఇదంతా కూడా చోద్యం చూస్తున్నట్టు చూశారంట. అంతా అనుమానాస్పదమే. ఇప్పుడు దీని మీద ఒక రాజకీయం, బీజేపీ వర్సెస్ ఇతర పార్టీలు, యూటీబీ శివసేన ఉద్ధవ్ థాక్రే ఆయన ఏమంటాడు, ఇదంతా కూడా మణిపూర్ లాగా మార్చేయాలనే కుట్ర జరుగుతూ ఉంది మహారాష్ట్రను కూడా, ఈ బీజేపీ చేస్తున్నటువంటి మతపరమైనటువంటి రాజకీయాలు ఇవి అని చెప్పేసి ఈ సోకాల్డ్ శివసేన పార్టీ అధినేత ఉద్ధవ్ థాక్రే మాట్లాడుతూ ఉన్నాడు. ఇక Aam Aadmi party, Trinamool Congress party, Congress ఎలాంటి విమర్శలు చేస్తాయో మనకు తెలుసు. ఇవన్నీ కూడా వన్ సైడెడ్గా ఉంటాయి. సంతుష్టీకరణ రాజకీయాలకు అలవాటు పడిపోయి గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏమీ తెలియదా? తెలుసు, అయినా కూడా అవే మాట్లాడతారు. ఇప్పుడు నేను మాట్లాడుతుంది కదా, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదంతా పథకం ప్రకారమే చేశారని చెప్పారు ఆయన. ముందస్తు ప్రణాళికలో జరిగిన కుట్రలా కనిపిస్తోందన్నారు ఆయన. మూకలు నిర్దిష్టమైన ఇళ్లు, దుకాణాలను టార్గెట్గా చేసుకున్నాయని చెప్పారు. ముగ్గురు డిప్యూటీ కమిషనర్లు సహా 33 మంది పోలీసులు గాయపడ్డారు. సీనియర్ అధికారిపై గొడ్డలతో దాడి చేశారు. ఇంతకుముందు చెప్పాను కదా.
ఇది ముఖ్యమంత్రి కూడా ధృవీకరించారు. అలాగే ఆయన వార్నింగ్ ఇచ్చారు, దీని వెనక ఎవరున్నా కూడా విడిచిపెట్టమని చెప్పేసి. దేవేంద్ర ఫడ్నవీస్ గారి వ్యాఖ్యల్ని ఈ దాన్ని ఏమంటారు, ఈ ఆల్ట్ న్యూస్ ఇవన్నీ కూడా ఎలా వక్రీకరించాయంటే, చావా సినిమా వలనే ఇదంతా జరిగింది అని ఫడ్నవీస్ గారే అన్నట్లుగా ఆయన యొక్క వ్యాఖ్యల్ని వక్రీకరించి ప్రచారం చేసుకున్నారు. అంత మొత్తం దేనికో దాని మీద నెట్టేసి ఈ క్రైమ్ అంతటిని నార్మలైజ్ చేసేసి వాడు అన్నాడు కాబట్టి మేము చేసాం, సరే ఎంతకంత ఉండాలి కదా. ఒకవేళ నిజంగా అన్నారు అంటే దానికి తగ్గట్టు రియాక్షన్ ఉండాలి కదా. ఆల్ ఆఫ్ the సడన్గా ఉన్నటువంటి పెట్రోలు, కర్రలు, గొడ్డళ్ళు, రాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకునేవి కాదు కదా. ఈ లోడ్లకు లోడ్లు రాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇది ఈ దేశంకి పట్టినటువంటి అతి పెద్ద దరిద్రం. వీళ్ళందరూ మన మధ్యలో ఉన్నారు, మన రూపాల్లోనే ఉంటారు. ఎవడెప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు. అలాగే ఈ ఘటనలో విదేశీ ముస్లింలు కొంతమంది జొరబడ్డారని చెప్పాను కదా, దానికి మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు అర్థం చేసుకోవాలి. వాళ్ళని మనం పొరపాటున తెలుసో తెలియక పెంచి పోషిస్తే వాళ్ళ పాపానికి మీరు బలవ్వాల్సి వస్తుంది. మొత్తంగా భారతదేశం దాన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాగే కేవలం మొత్తం ముస్లిం సమాజాన్ని ఇక్కడ శత్రువులుగా భావింపచేసేసి హిందూ సమాజానికి మొత్తానికి ఒక రైవలరీ క్రియేట్ చేయించాలి అనుకునే దుష్టశక్తులు కూడా కొన్ని ఉంటాయి. ఇక్కడ మారాల్సింది ఏంటి అంటే ఆలోచనలు, ఆలోచన విధానం మారాలి. ముస్లింలు, హిందువులు అందరూ కూడా, హిందువులు తమ చరిత్రను తెలుసుకోవాలి, ముస్లింలు కూడా భారతదేశపు చరిత్రను యాక్సెప్ట్ చేయాలి. అట్ the same time వారి యొక్క తలల్లో, వారి యొక్క మెదళ్లలో ఎవరు ఎక్కిస్తున్నారు విషం, ఎవరిని శత్రువులుగా చూపిస్తున్నారు, ఎందుకు చూపిస్తున్నారు, వారి ఎజెండా ఏంటని భారతీయ ముస్లింలు ఆలోచించాలి. అలాగే హిందువులు తమ చరిత్రను తెలుసుకుని జాగృతమై క్రమశిక్షణతో రాజ్యాంగ పరిధిలో వాళ్ళను వాళ్ళు రక్షించుకోవాలి. గడిచిపోయింది గడిచిపోయింది, గతం అయిపోయింది. భవిష్యత్తునన్నా సరే ఎలా పదిలిపరుచుకోవాలి, అందరితో కలిసిమెలిసి ఎలా ఉండాలి, రక్షణగా ఎలా ఉండాలి, ఐక్యంగా ఎలా ఉండాలి. ఒకవేళ మత ఛాందసవాదులు ఎవరన్నా సరే అటాక్ చేస్తే ఏ విధంగా తమను తాము రక్షించుకోవాలి, చట్ట పరిధిలో ఎలా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి ఆలోచనలు ఇరువైపులా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా రాజకీయ నాయకుల యొక్క చట్రంలో పడ్డామా మనం బుక్ అయిపోయినట్టే, హిందువులు కానీ ముస్లింలు కానీ. ఇప్పటికైనా ఆలోచన చేయాలి. కాకపోతే ఇక్కడ నాగపూర్ ఘటనలో మళ్ళీ బాధితులు హిందువులే. ఈ వీడియో చూడండి, ఈ అబ్బాయి ఏం చెప్తున్నాడు, చాలా దారుణంగా ఆయన బాధపడతా ఉన్నాడు. కేవలం హిందువుల యొక్క షాపులు మాత్రమే తగలబడ్డాయి, ఒక్కటంటే ఒక్కటి కూడా ఇతరులకు సంబంధించి అంటే ముస్లింలకు సంబంధించినటువంటి షాపులు తగలబడలేదు, పక్కా ప్లాన్డ్గా జరిగిన అటాక్ ఇది అని చెప్తున్నారు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా అదే మాట చెప్పారు. ఏమంటున్నారు ఆయన, హింస జరిగిన చోట ప్రతిరోజు ఇతర వర్గానికి అంటే ముస్లిం వర్గానికి చెందినటువంటి వారు కూడా తమ వాహనాలను పార్కింగ్ చేస్తారట. కానీ అనూహ్యంగా హింస జరిగిన రోజున ఆ వర్గానికి చెందిన ఒక్క వాహనం కూడా పార్కింగ్ చేయలేదట. చూడండి ఎంత ఇదంతా కూడా ఏదో గూడు పుటాని ఎవరో నడిపించారు. ఈరోజు వాళ్ళందరూ కూడా యోగి తరహాలాగా బుల్డోజర్లు అక్కడ దిగాయి. ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో, అనుమానితులు ఉన్నారో వాళ్ళ యొక్క స్థలాల్ని కూల్చివేత చేస్తున్నారని కూడా సమాచారం. ఎందుకంత బలంగా చెప్తున్నాం అంటే ఇన్ని హిందువుల షాపులు తగలబడ్డాయి కదా, మధ్యలో ఒక పెద్ద ఆవిడ ముస్లిం మహిళ యొక్క షాప్ కూడా ఉందంట, ఒక చిన్నది రోడ్డు పక్కన ఉండేది. దాన్ని మాత్రం ఏమీ ఎవరు చేయలేదంట. ఘర్షణ జరిగింది ఇరు వర్గాల మధ్య అనుకుంటే అదొక కేసు, దాని మీద మాట్లాడే విధానం ఒకటి ఉంటుంది. ఒక వర్గం మరొక వర్గం మీద ఏకరీతిగా దాడి చేసింది అంటే మాత్రం ఇలాంటి కేస్ స్టడీలో మనం తప్పకుండా ఖండించాలి. ఈ మతోన్మాదంతో ఏం సాధిద్దామని ఔరంగజేబును వెనకేసుకొస్తే ఏమొస్తుంది? ఔరంగజేబు 40 లక్షలకు పైగా హిందువుల్ని ఊచకోత కోసారా లేదా? తన యొక్క పాలనా కాలంలో ఎంతోమంది హిందూ రాజులని కేవలం మతం అనే కోణంలో హింసించాడా లేదా? సంభాజీని చంపాడా లేదా? శివాజీని ఏం పీకలేకపోయాడా లేదా? సంభాజీ తర్వాత వచ్చినటువంటి రాజుల చేతిలో చావు దెబ్బ తిన్నాడా లేదా? ఇవన్నీ కూడా మనం గమనించాలి కదా. ఇంత జరుగుతూ ఉంటే కూడా మనం ఏది కూడా ఏం జరగట్లేదు అనేటట్లుగా ఉంటే ఎలాగా? ఇన్నాళ్ళు ఏం నడిచిందండి? ఇన్నాళ్ళు కూడా ఇప్పుడు చావా సినిమా గురించి మాట్లాడుతున్నారు కదా, ఇన్నాళ్ళు కూడా జరిగిందేంటి? చరిత్ర వక్రీకరణ. విలన్లేమో హీరోలు అయ్యారు, రియల్ హీరోలేమో జీరోలు అయ్యారు. అక్బర్ బీర్బల్ కథలు వినిపించారు, Alexander the great, Aurangzeb the great అన్నారు. పెరియార్ రామస్వామి సొల్లు కథలు చెప్పారు మనకి. ఆర్య ద్రవిడ సిద్ధాంతము, ద్రవిడవాదము ఇలాంటివన్నీ నేర్పారు. ఆర్యుల దండయాత్ర 4000 సంవత్సరాల క్రితం ఆర్యులు వచ్చారు, ఏలేరు, ఈ సొల్లు కథ కూడా చెప్పారు. దేనికైనా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందా? కేవలం వాళ్ళు చెప్పారు, మనం విన్నాం, నమ్మాం అన్నట్లుగా వెళ్ళిపోయింది కథ. ఇప్పుడిప్పుడు బుర్రలో పెట్టి ఆలోచిస్తూ ఉన్నాం. సినిమాల ద్వారా ఇంతకుముందు ఏమేం చెప్పారండి? లవ్ జిహాదులు నార్మలైజ్ చేశారు, మత మార్పిళ్లను నార్మలైజ్ చేశారు. ఎప్పుడు చూసినా నెహ్రూ గాంధీ కథలే చిన్నప్పటి నుంచి పాఠ్యపుస్తకాల్లో. మరి ఇంకో స్వాతంత్ర సమరయోధుడు లేడా? ఇంకో స్వాతంత్ర సమరయోధుడు లేడా? సుభాష్ చంద్రబోస్ గారు లేరా? భగత్ సింగ్ గారు లేరా? ఎంతమంది లేరు? వాళ్ళ గురించి ఎప్పుడైనా హైలైట్ చేసినటువంటి పాఠ్యాంశాలు ఉన్నాయా? నెహ్రూ గాంధీ, నెహ్రూ గాంధీ ఇదే నడిచింది. ఇప్పటికీ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిలో నచ్చనిది నాకేంటంటే ఈ గాంధీ భజన. ఆయన ఎందుకు చేస్తారో తెలియదు, మిగతా వాళ్ళు ఎవరూ లేనట్లుగా. సరే, ఇంకా ఎవరి సిద్ధాంతం వాళ్ళది, కానీ కేవలం గాంధీయేనా అనేది నా పాయింట్. ఇతరులు కూడా ఉన్నారు కదా, వాళ్ళకేది గుర్తింపు? అలాగే పురాణాలపై వక్ర భాష్యాలు ఇన్నాళ్ళు గడిచాయి, ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. కొంతమంది పనిగట్టుకుని పుస్తకాలు రాస్తూ ఉన్నారు. ఏం ప్రయోజనం? పురాణాలు అర్థం కాని కన్ఫ్యూజ్డ్ బ్రెయిన్కి చెప్పాల్సిన టైంలో చెప్తాం అనుకోండి, వాడు వెక్కిరించాలని ఫిక్స్ అయినప్పుడు కన్నతల్లిని కూడా ఏదైనా అనొచ్చు, వ్యాంప్ అనొచ్చు కన్నతల్లిని కూడా, ఎందుకంటే వాడు విమర్శకు అలవాటు పడ్డాడు. అలాగే మార్క్స్ మెకాలే వక్రీకరణలు ఇప్పటికీ చదువుకుంటా ఉన్నాం. వాడెవడో రాస్తే కానీ మనకు తెలీదా? వాడు అనువాదం చేస్తే కానీ మనకు తెలియదా? ఇప్పటికీ అదే పరిస్థితి. ఇతిహాసాలు అనేవి మిత్స్ అంట. ఇతిహాసాలు అంటే మన చరిత్ర, వాటిని మిత్స్, మైథాలజీ ఇప్పటికీ మనం వాడతాం. అది మైథాలజీ ఏంటి? మైథాలజీ మిత్ అంటే అర్థం కూడా తెలియకుండా ఇలా గతమంతా గడిచింది. ఇప్పుడు నిజాలు తెలుస్తూ ఉంటే ఆందోళనలు, అల్లర్లు, రాళ్లతో కొట్టడాలు, నిజాలు బయటకు వస్తుంటే గుబుల, వందే మాతరము, భారత్ మాతకి జై, జై హింద్, జై భారత్, భూమాత, నేలతల్లి, వేదభూమి, హిందూస్థాన్, ఇలాంటి ఏ పదాలని కూడా యాక్సెప్ట్ చేయలేనటువంటి సంకుచిత భావన ఎవరికి ఉన్నది? వాళ్ళంతా కూడా ఈ దేశానికి ప్రమాదకరం కాదా? ఏమున్నది ఒక తల్లిని తల్లి అనడంలో? నేల మనల్ని మోస్తుంది కాబట్టి తల్లి అన్నారు, అభివర్ణించారు అలాగ మన పెద్దలు. దాంట్లో కూడా సంకుచితత్వం. అలా అంటే మనం ఏం నష్టపోతాం? అంతటి ఏం మాట్లాడతాం ఇంకా. ఇలాగే హిందుత్వ సంబంధించినటువంటి ఏ నామస్మరణ కూడా వద్దు, నో నో నో, అదంతా కూడా నిషేధితం. ఇంకా రానున్న రోజుల్లో ఈ పార్టీలు ఏవైతే ఈ సంకుచిత రాజకీయాలు చేస్తూ ఉన్నాయో, సంతుష్టీకరణ రాజకీయాలు, అవి మేనిఫెస్టోలో పెడితే మేము వస్తే జై శ్రీరామ్ నిషేధిస్తాం, జై భవానీ నిషేధిస్తాం. ఎందుకంటే మొన్న కాంగ్రెస్ పార్టీ అనింది కదా, ఈ బజరంగ్ దళని నిషేధిస్తాం, ఆర్ఎస్ఎస్ని నిషేధిస్తాం అని చెప్పేసి. అలాగే ఈ నామస్మరణలు కూడా ఎవడన్నా అన్నాడా లోపలేస్తాం అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టే అవకాశం ఉంది. ఆర్టికల్ 370నే పునరుద్ధరిస్తామంటుంది కాంగ్రెస్ పార్టీ. ఇదెంత ఎంతసేపు చెప్పండి. అలాగే భజనలు లేదు, ర్యాలీలు చేయడానికి లేదు, ఉత్సవాలు చేయడానికి లేదు, ఊరేగింపులు చేయడానికి లేదు. ఇక్కడ మరొకటి గుర్తుంచుకోవాలండి, హిందుత్వ పేరుతో విచ్చలవిడిగా విశృంఖలంగా తాగి తందనాలాడుతూ జై శ్రీరామ్ అనేసి దేశభక్తి ధర్మనిరతి ప్రకటించేటటువంటి సన్నాసులు కూడా పెరిగిపోతూ ఉన్నారు. అర్థరహితంగా, అనాలోచితంగా, విచక్షణారహితంగా ఏదో ఎవడో రాజకీయ నాయకుడు ప్రేరేపిస్తే వచ్చి రెచ్చిపోయేటటువంటి హిందూ సమాజం కూడా ప్రమాదమే భారతదేశానికి. ఏది చేసినా అర్థవంతంగా ఉండాలి, ఏది చేసినా సామరస్యంగా ఉండాలి, సమాజానికి ఎంతో అంతో ఉపయోగకరంగా ఉండాలి, ఆదర్శవంతంగా ఉండాలి. ఒక నిరసన కానీ ఒక భజన కానీ ఏది చేసినా కూడా వాహ్ బాగా చేశాడు అన్నట్లుగా ఉండాలి. అంతేగాని రెచ్చగొట్టేటట్లుగా ఒకవేళ ఉంటే అక్కడక్కడ రెచ్చగొట్టేటట్లుగా హిందువులు కూడా చేస్తున్నారు. ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం. కావాలని కొన్ని కొన్ని చోట్ల రాజకీయ నాయకులకు ప్రేరేపితమైపోయి హిందువులు కూడా అనవసరంగా చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఈ మధ్య ట్రెండ్ మొదలవుతా ఉంది. కేవలం చట్ట వ్యతిరేకం అంటే మరేంటో కాదు, రాళ్ళు విసరడాలో ఇంకేవో ఇంకో చేయడం, తగలబెట్టేయడాలో కాదండి నేను చెప్పేది. నినాదాలు చేయడం, అవి కూడా క్రైమ్గా మార్చేసి దాని కేంద్రంగా దాడులు చేస్తున్నారు. కాబట్టి అటువంటి అవకాశం మత ఛాందసవాదులకు ఇవ్వకపోయినప్పుడే ఈ రాజ్యాంగ పరిధిలో అటువంటి దుర్మార్గాలకి పాల్పడిన వాళ్ళందరినీ శిక్షించవచ్చు. సో ఇక్కడ అంత విచక్షణతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా మాట్లాడుకోవాల్సిన నిజాలు ఈ సందర్భంగా. హిందువుల పండుగలకు షరతులు పెడతారు, సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తారు, తిరిగి హిందువులకు పాఠాలు నేర్పుతారు. నాకు అర్థం కాదు ఏంటంటే హిందువుల యొక్క ఆలోచన విధానం, సనాతన ధర్మం అంటే ఏంటి? అన్ని మతాలు ఒకటే, యేసు ఒకటే, అల్లా ఒకటే, రాముడు, కృష్ణుడు, అమ్మవారు అంతా ఒకటే, శివుడు అంతా ఒకటే అని మాట్లాడతారు కదా హిందువులు. వాళ్ళ దగ్గరకు వచ్చి నీతులు చెప్తారేంటి? వాళ్ళకి పాఠాలు చెప్తారేంటి? పాఠాలు నేర్చుకోవాల్సింది ఎవరు? పాఠాలు నేర్చుకోవాల్సింది నా మతమే గొప్ప, నా దేవుడే నిజం అనుకునే ఏ మతమైనా పాఠాలు నేర్చుకోవాలి, ఆ మతస్థులు పాఠాలు నేర్చుకోవాలి. సర్వధర్మ సమభావన కలిగిన వాళ్ళకు వచ్చేసి నీతులు చెబుతారేంటి? నాకు అర్థం కాదు. సెక్యులరిజం ఎవరు నేర్చుకోవాలి? ఇంత కన్ఫ్యూజ్ చేసేటటువంటి టాక్టిక్స్ ఈ రాజకీయ నాయకులవి, ఈ మత ఛాందస్వాదులవి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందా లేదా మీరే ఆలోచించండి.
హిపోక్రసీ కాదా ఇది? సో ఇలా మనం మాట్లాడుకుంటూ పోతే నాగ్పూర్ ఘటన వెనుక, అల్లర్ల వెనుక దేశ వ్యతిరేక శక్తులు ఉన్నాయి, మన దేశానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఎవరు కొమ్ముగాస్తా ఉన్నారు, ఎవరు అవకాశం ఇస్తూ ఉన్నారు? ఔరంగజేబుకి మనకి సంబంధం ఏంటి, బాబర్కి మనకి సంబంధం ఏంటి? మన దేశస్తులు కాని వాళ్ళు, విదేశీ దురాక్రమణదారులు, వాళ్ళని కూడా నిరసిస్తే తప్పంటే, ఒక ఉగ్రవాదిని కూడా నిరసిస్తే తప్పంటే, లేదు మేము వాడిని ఊరేగిస్తామంటే మతఛాందసవాదం కాదా? ఇటువంటి వాటి బారిన పడితే ఎప్పటికి బాగుపడతారు? నితిన్ గడ్కరీ గారు ఒక అద్భుతమైన మాట అన్నారు. ఈ దేశంలో ముస్లింలు ఎంతసేపు ఆ యొక్క పంక్చర్ షాపుల దగ్గరనో లేకపోతే చిన్న చిన్న ఆ వర్క్స్ దగ్గరనే ఉండిపోతున్నారు. వాళ్ళలోనే ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వట్లే, ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వట్లే, వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద స్థాయిల్లో అడ్వకేట్స్ ఇలాంటివి అవ్వట్లేదు, అప్పుడే కదా వాళ్ళు డెవలప్ అయినట్టు అని చెప్పారు. ఇంత ఉదారతతో ఏ నాయకులు మాట్లాడతారు? అలాంటి నాయకులు మాటలు పట్టించుకోవాలా? లేకపోతే 15 మినిట్ 15 మినిట్ అని రెచ్చగొట్టేటటువంటి ఓవైసీ లాంటి నాయకుల్ని మనం ఫాలో అవ్వాలా? ఆలోచించుకోవాలి. ఇరువైపులా అటు హిందువులు అండ్ ఇటు ముస్లింలు, క్రైస్తవులు, ప్రతి ఒక్కరు కూడా మతం మీకు ప్రధానం అనుకుంటే మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. కానీ రాజకీయ నాయకుల ట్రాప్లో పడ్డామా అంతే. ఇలాంటి ఘటనలు, నాగపూర్ లాంటి ఘటనలు జరిగినప్పుడు యథాతథంగా పెద్ద మనసుతో ఇది మా మతమోడు చేసిన తప్పును ఒప్పుకునే దమ్ము ఉండాలా? మా వాళ్లకు బుద్ధి లేక ఇలా చేశారని చెప్పేసి ఒప్పుకునే దమ్ము ఉండాలి. హిందువులు తప్పు చేస్తే హిందువులు, హిందూ సమాజము, ముస్లింలు తప్పు చేస్తే ముస్లింలు, ముస్లిం సమాజము ఎండగట్టాల్సిన అవసరం ఉంది. అలా కాదు మేము మా వాళ్ళు తప్పు చేసినా వెనకేసుకు వస్తామంటే ఈ దేశాన్ని ఎవడు కాపాడలేడు. రాను రాను రైవలరీ పెరిగిపోతుంది, దెబ్బలాటలు ఎక్కువ అవుతాయి, బయటికి వెళ్ళాలంటే కష్టం అవుతుంది, ఎవడిళ్ళల్లో ఆడు ఉండాలన్నా కూడా అవ్వదు. ఇలా జీవితం ఎటు తీసుకువెళ్తారో ఇక అది వారి ఇష్టానికి వదిలేద్దాం. అలాగే ఇప్పటి వరకు జరిగిన కశ్మీర్లో జరిగినటువంటి ఘర్షణలు, మణిపూర్లో జరుగుతున్న ఘర్షణలు, కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఏ రాష్ట్రమైనా తీసుకుంటే పంజాబ్, ఇవన్నిటిలో కూడా ఎక్కడెక్కడ ఈ మత కలహాలు జరుగుతున్నాయి, వాటి యొక్క కేస్ స్టడీస్ ఒకసారి గమనిస్తే యథార్థంగా ఇది మా మతం వల్ల జరుగుతున్న పొరపాటు అని మీకు అనిపిస్తే తప్పకుండా మార్చుకోవాల్సింది ఎవరో తమలో తామే ఆలోచించుకుని ముందుకు సాగాలి. భారతదేశం లాంటి దేశం మళ్ళీ మనకు దొరకదు. ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే మనం అంతా ఐక్యం అవ్వాలి, మతాలకు అతీతంగా. That's all for now. Updates కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.